Hi friends, welcome to my channel. A P government A P రాష్ట్రంలోని ఉద్యోగులకు ఒక సంక్రాంతికి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానిలో భాగంగా పెండింగ్లో ఉన్న కొన్ని బకాయిలు అనేది విడుదల చేస్తామని సంక్రాంతి కానుకగా నిన్న ఆర్థిక మంత్రి గారు ప్రకటించారు. ఏపీలోని ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న దాదాపు రెండు వేల కోట్ల బకాయిలను ఇవాళ విడుదల చేయనున్నట్లుగా A P N G O association president Vidyasagar గారు వెల్లడించారు. పోలీసుల సరెండర్ లీవ్, ఉద్యోగుల జీపీఎఫ్, మెడికల్ రీఎంబర్స్మెంట్ మరియు ఎఫ్టీఏ బిల్లులు సాయంత్రం లోపు అకౌంట్లలో జమ కానున్నాయని వెల్లడించారు. సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు మరియు అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు ఈ బిల్లులు కూడా త్వరలోనే విడుదల అవుతాయన్నారు. ఇవన్నీ వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతున్నాయి కాబట్టి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెక్ చేసుకోండి. ఇది నిజంగా ఉద్యోగులకు పెద్ద శుభవార్తనే చెప్పవచ్చు పండక్కి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.